హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో క్విక్ అండ్ ఈజీ స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అవేనండి వామ్ బిస్కెట్స్. చాలా సింపుల్ రెసిపీ, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఈవినింగ్ టీ టైంలో స్నాక్ లాగా తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. వాము బిస్కెట్స్కి కావలసిన పదార్థాలు చూద్దాము. రెండు కప్పుల మైదా అయితే తీసుకున్నాను. ఇదే కప్పుతోటి రెండు కప్పులు అయితే మైదా తీసుకున్నాను. మరొక కప్పు తర్వాత చూపిస్తాను. Two spoons sugar powder, two tablespoons నెయ్యి. ఇది కరిగించిన నెయ్యి అనమాట, వేడి చేయాల్సిన అవసరం లేదు. ఒక స్పూను వాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల మైదా అయితే వేసుకుంటున్నాను. మైదా ప్లేస్ లో గోధుమ పిండి అనేది అంత మంచిగా అనిపించవు, అందుకని ఎప్పుడన్నా ఒకసారి మైదా అయితే తినొచ్చులేండి. రెగ్యులర్ గా తింటే మంచిది కాదు, కానీ ఎప్పుడన్నా ఒకసారి ఇలా మైదాతో తినడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు. ఒక చిటికెడంతా ఉప్పు వేసుకుంటున్నాను పిండిలోకి. వాముని ఇలా చేతిలో వేసుకొని ఇలా నలిపి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది అనమాట. ఇప్పుడు షుగర్ పౌడర్ని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఇవి మైదాతో చేస్తేనే బాగుంటాయి అనమాట, అందువల్ల మైదాతోనే చేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెన్న కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండికి పట్టించుకుందాము. వెన్న కాదులేండి, నెయ్యి. ఇది నెయ్యిని కరిగించిందే ఇలా ఉంది. ఇది ఫ్రిడ్జ్ లో పెట్టింది అయితే కాదు, రూమ్ టెంపరేచర్ లో ఉన్నదేనమాట. పిండిని బాగా ఇలా ప్రెస్ చేస్తూ ఈ నెయ్యిని అంతటిని కూడా పిండికి పట్టించుకోవాలి. అప్పుడే బిస్కెట్స్ అనేవి గుల్లగా వస్తాయి, క్రంచీగా కూడా వస్తాయి అన్నమాట. ఇలా పట్టుకుంటే ముద్దలాగా ఉండాలి, కానీ కొంచెం పడుతుంది. మరి కొంచెం వేసుకుందాము నెయ్యి అనేది. మరి కొంచెం వేసుకొని ఈ పిండి అంతటికి పట్టిద్దాము. నెయ్యి ప్లేస్ లో బటర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కానీ బటర్ కానీ లేనప్పుడు ఆయిల్ ని వేడి చేసి వేసుకోవడం మంచిదన్నమాట. ఇది చూసారు కదా, ఈ విధంగా ముద్ద కడితే పిండికి నెయ్యి బాగా సరిపోయిందనమాట. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ సెమీ సాఫ్ట్ గా కలుపుకుందాము. నేను పిండి తీసుకున్న కప్పులోనే ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నాను. తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ఈ పిండి అంతటిని కూడా కలుపుకుందాము. ఒక్కసారిగా వేసుకోవద్దు, లూజ్ అవుతుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అంతటిని కూడా సెమీ సాఫ్ట్ గా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే కలుపుకున్నాను. ముప్పావు కప్పు వాటర్ అయితే సరిపోయాయి నాకు. ఒక ముప్పావు కప్పు మాత్రమే వాటర్ పట్టాయి అనమాట ఈ టూ కప్స్ కి. పిండిని ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఇలా మర్దన చేసుకోవాలన్నమాట. బాగా ఇలా ఇలా మర్దన చేసుకోవడం వల్ల బిస్కెట్స్ కూడా బాగా గుల్లగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకొని ఒక తడి క్లాత్ తోనన్నా దీన్ని కవర్ చేసుకోవాలి, లేదా నేను ఇలా ఒక బౌల్ ని మూత పెట్టాను అనమాట. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దాము. హాఫ్ అన్ అవర్ తర్వాత మరొక ఫైవ్ మినిట్స్ బాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకుంటున్నాను. నేను టూ టైప్స్ బిస్కెట్స్ అయితే చేస్తున్నాను అనమాట, అందువల్ల రెండు పార్ట్లుగా చేసుకున్నాను. చేసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకుందాము. చపాతీ కర్రతోటి మందంగా చపాతీ లాగా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఈ మందం ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ చపాతీ రోల్ని నేను కాజు బిస్కెట్స్ టైప్ లో చేస్తున్నాను అనమాట. ఇది ఎసెన్స్ మూత అనమాట. నా దగ్గర పెద్ద మూత అయితే లేదు, అందువల్ల నేను ఈ చిన్న క్యాప్ తోనే నేను చేస్తున్నాను అనమాట. మీ దగ్గర పెద్దది కనుక క్యాప్ ఉన్నట్లయితే దాంతో చేసుకోండి. జస్ట్ ఇలా లాగడమేనమాట. ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తూ లాగామనుకోండి ఈజీగా వచ్చేస్తాయి అనమాట. హాఫ్ కి పెట్టేసి మూతని గట్టిగా లాగేసేయండి. ఫస్ట్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, తర్వాత తర్వాత అన్ని మంచిగా వస్తాయి అనమాట. చూసారు కదా, షేప్ ఇలా వస్తుంది అనమాట. కొంచెం పెద్ద మూత అయితే పెద్ద పెద్దగా వస్తాయి. నా దగ్గర చిన్న మూతే ఉంది కాబట్టి అందువల్ల ఇలా చిన్నగా వచ్చాయి అనమాట. చూసారు కదా, ఒక లైన్ తీసేటప్పటికల్లా అన్ని వచ్చాయి. మిగతా అంతా కూడా ఇలానే చేసుకుందాము. ఇదంతా కూడా చేసిన తర్వాత మిగిలిపోయినది అనమాట. ఈ విధంగా ఒక చపాతీకి ఇన్ని వచ్చాయి అనమాట బిస్కెట్స్. నెక్స్ట్ హాఫ్ తీసి పక్కన పెట్టేసుకున్నాను కదా, అది కూడా వేరే టైపు చేద్దాము. మిగిలిన పిండిని కూడా ఈ ముద్దలోకి కలిపేసుకుని ఇలా చపాతీ లాగా రోల్ చేసుకున్నాను. చేసుకుని సైడ్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ చపాతీ రోల్ ని స్క్వేర్ టైప్ లో కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా స్క్వేర్ టైప్ లో కట్ చేసుకుని ఇలా లైన్స్ లాగా కట్ చేసుకుందాము. ఇలా టూ టైప్స్ లో చేస్తే పిల్లలకు కూడా కొంచెం అట్రాక్షన్ గా ఉంటుందని ఇలా చేస్తున్నాను. మీకు నచ్చినట్లుగా మీరు చేసుకోండి. ఇలా అన్ని కట్ చేసుకున్న తర్వాత ఈ సైజులో కట్ చేసుకుంటున్నాను నేను. మీరు చిన్న చిన్నవైనా కానీ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, అన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాను. వీటికి ఒక మంచి డిజైన్ అనేది ఇద్దామని నేను ఫోర్క్ తీసుకొని డిజైన్ లాగా చేస్తే చూడటానికి బాగుంటుందని ఇలా ఫోర్క్ తోటి ఇలా ప్రెస్ చేశాను. చేస్తే చూడటానికి కూడా బాగుంటాయి కదా, అందువల్ల ఇలా చేశాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కాజు బిస్కెట్స్ ని ఈ బిస్కెట్స్ ని కూడా ఫ్రై చేసుకుందాము. ముందుగానే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ బాగా హీట్ చేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ లో ఉండాలి. ఆయిల్ బాగా హీట్ లో ఉన్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా దీంట్లో వేసేయాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆయిల్ బాగా హీట్ ఉండాలి. హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఈ బిస్కెట్స్ అనేవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా పైకి తేలుతాయి అనమాట. పైకి తేలినప్పుడే స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అప్పుడే బిస్కెట్స్ అనేవి క్రిస్పీగాను క్రంచీగా కూడా వస్తాయి అనమాట. అందువల్ల ఇలా చేయండి. ఇలా ఒకసారి ఇలా గంటతోటి ఇలా తిప్పుతూ ఉండటం వల్ల అన్ని కూడా ఈవెన్ గా వేగుతాయని ఇలా చేస్తున్నాను. ఇలా కొంచెం లైట్ గా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్ లో ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఇలా తిప్పుతూనే ఉండాలి. టూ మినిట్స్ అయిపోయిన తర్వాత హై ఫ్లేమ్ లో పెట్టేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. టూ మినిట్స్ అయితే కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుకుని తర్వాత హై ఫ్లేమ్ లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ వచ్చాయి.
ఇప్పుడు ఇలా బిస్కెట్స్ వేగటం వల్ల మంచిగా లోపల గుల్లగా ఉండి బాగుంటాయి అనమాట. తినేటప్పుడు కూడా తింటుంటే కూడా తినాలనిపిస్తుంది అనమాట, అంత కమ్మగా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ ఈ బిస్కెట్స్ కూడా వేసేసుకుందాము. ఈ బిస్కెట్స్ కూడా ఆ విధంగానే ముందు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. కాజు బిస్కెట్స్ తీసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇవి వేసారనమాట. ఇవన్నీ కూడా పైకి తేలిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక టూ మినిట్స్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత హై ఫ్లేమ్లో ఇలా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇంతే సింపుల్ అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి కూడా ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు ఈ కాజు బిస్కెట్స్లో కొద్దిగా సాల్ట్, పావు టీ స్పూన్ అంతా కారము, హాఫ్ టీ స్పూను చాట్ మసాలా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఇలా కూడా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టండి, బాగుంటాయి అనమాట. ఒట్టిగా తిన్నా బాగానే ఉంటాయి, ఇలా కూడా తినొచ్చు అనమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి అనమాట. ఇవి కూడా చూడండి ఎంత క్రిస్పీగా గుల్లగా ఉన్నాయో, లోపల కూడా చాలా బాగుంటాయి అనమాట. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్ టీ టైంలో స్నాక్ లాగా తినడానికి కూడా చాలా కమ్మగా ఉంటాయి అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎంతో సింపుల్గా చేసుకునే ఈ వామ బిస్కెట్స్ని మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.